హే హాయ్ ఫ్రెండ్స్, చూడండి నా షాప్ ఎదురుగా చెనిక్కాయలు అండ్ పాప్కార్న్ అమ్ముకునే ఆయన వచ్చాడు. అతనిది జైపూర్ ఏదో చెప్పాడు. చూడండి, పాప్కార్న్ అయితే చేయడం చాలా ఈజీగా చేస్తున్నాడు ఫ్రెండ్స్. చూడండి, ఇది మట్టి ఉప్పు అంట. కింద మంట పెట్టాడు కట్టెలు.
हमें कब तक बनाने नहीं दिए, देखिए कैसा बनाते हैं, किधर बनाते हैं।
చూడండి, ఈ విధంగా ఒక కర్ర ఇది కడ్డితో కలుపుతున్నాడు.
ये नमक है,
అది కలుపుతుంటే కొద్దిసేపట్లోనే పాప్కార్న్ వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు గోళం అడ్డం పెట్టుకొని అలా కలుపుతుంటే పాప్కార్న్ పైకి ఎగిరిపోకుండా గోళాన్ని తగులుకొని అందులోనే
क्या नहीं?
थोड़ा बीन डाले तो बहुत हुआ ना।
పడిపోతున్నాయి ఫ్రెండ్స్.
इधर देखो,
చూడండి, చాలా అంటే చాలా ఈజీగా వచ్చేసాయి కదా.
बहुत बहुत पॉपकॉर्न हुआ ना।
చూడండి, చాలా నవ్వుతున్నాడు ఆయన. వీడియో చూస్తుంటే ఎలా కానీ మన లాంగ్వేజ్ ఆయనకు అర్థం అవ్వలేదు. ఇప్పుడు పాప్కార్న్ అయితే అయిపోయింది. గాలి వస్తుంటే ఎగిరిపోతున్నాయని గోళం మూస్తున్నాడు. ఇంకా తర్వాత జల్లిస్తున్నాడు ఫ్రెండ్స్. ఈ విధంగా జల్లించడం వలన మొత్తం ఇసుక అంతా కింద వెళ్ళిపోయేసి పాప్కార్న్ అయితే ఉన్నది ఫ్రెండ్స్. ఈ విధంగా సీల్ చేస్తున్నాడు. సీలింగ్ అయితే కనుక వీళ్ళ దగ్గర ప్రత్యేకంగా మిషన్ అంటూ ఏమీ ఉండదు ఫ్రెండ్స్. ఈ విధంగా కవర్లో వేసి ఫుల్గా వేసాడు. కవర్ పైన ముడిచి కింద కట్టెల పొయ్యి మీద అలా సీల్ చేసాడు ఫ్రెండ్స్. అంతే.